Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీ అనంతర్ధ association trade market money scam కుంభకోణం అంతర్రాష్ట్రాలను దాటుతుంది. సామాజిక మాధ్యమాల్లో కథనాలు చూసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తల్ నుంచి కావలికి వచ్చిన బాధితులు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డికి మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి సుబానీ బాధితులైన తన ప్రాంతవాసులకు న్యాయం చేయాలంటూ ఫోన్ చేసి విజ్ఞప్తి చేశారు. కావలికి వచ్చిన మక్తల్ బాధితులకు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అండగా నిలబడతానని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి స్పందించిన తీరుకు మక్తల్ వాసులు హర్షాన్ని వ్యక్తం చేశారు. మహబూబ్ సుబానీ ద్వారా లక్షల రూపాయలు మోసపోయి ఆశలు వదులుకున్న మాకు కావలి ఎమ్మెల్యే ద్వారా ఒక భరోసా దొరికిందని, న్యాయం జరుగుతుందన్న ఆశతో తిరిగి మక్తల్ వెళ్తున్నామన్నారు బాధితులు.
అప్గ్రేడేషన్. NH 60, ఇది నేషనల్ రైల్వే లైనే కదా, Calcutta to Chennai railway line.
మేము ఈరోజు కావలి అని నెల్లూరులో ఊరికి రావడం జరిగి ఉన్నది సార్. ఈ సుబానీ అనే వ్యక్తి మాకు నిన్న 11 గంటలకు మా ఒక దోస్తు ఒక వీడియో వేయడం జరిగి ఉన్నది. అరే మీ పైసలు పోయిన వ్యక్తి షేర్ మార్కెట్ ఆయనది వీడియో ఉంది, ఒక్కసారి చూడండి అన్నాడు. చూస్తే ఈ కావలి అనే ఊర్లో ఆయన ఉన్నాడు, ఆయనకు పోలీస్ పట్టుకునింది అని విన్నాము 11 గంటలకు రాత్రికి. మేము అక్కడి నుంచి 12 గంటలకు బయలుదేరాము. ఈరోజు ఉదయం 7 గంటలకు మేము ఇక్కడ కావలికి రావడం జరిగి ఉన్నది, వన్ టౌన్ పిఎస్కి, రూరల్ పిఎస్కి. అక్కడ వెళ్ళినాక సార్ ఇట్లా ఇక్కడ సుబానీ అనే వ్యక్తి దొరికిండా సార్ అని చెప్తే ఆ ప్రయత్నం చేస్తున్నాము, ఈ 2-3 రోజుల లోపల మేము ఆయనకు పట్టుకుంటామని చెప్పడం జరిగింది ఉదయం అప్పుడు. దాని తర్వాత మళ్ళీ మేము టిఫిన్ అవి ఇవి చేసినాక ఏం చేయాలని ఆలోచన చేసి మేమేం చేసాం, మా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి సార్ గారికి ఫోన్ చేయడం జరిగి ఉన్నది. శ్రీహరి సార్ గారికి ఫోన్ చేస్తే సార్ చెప్పిండ్రు, మీరేం భయపడే అవసరం లేదు, మీరు నష్టపోయినరు, మీరు ప్రశాంతంగా ఉండండి, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకు నేను మాట్లాడతా అని చెప్పిండ్రు సారు. మాట్లాడతా అని చెప్పి ఇమీడియట్లీ సార్ అక్కడ నుంచి ఫోన్ చేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సార్కి మాట్లాడిండ్రు. మాట్లాడినాక మళ్ళీ మాకు చెప్పిండు ఫోన్ చేసి, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారికి కలిసి రండి అన్నారు. అప్పటికి మేము మళ్ళీ 11 గంటలకు 11:30కు డిఎస్పీ ఆఫీస్ కాడ ఉన్నాం, ఆడనే ఉన్నాం మేము. ఎక్కడైనా కనిపిస్తాడా వాడు సుబాని అనే వ్యక్తి అని ఆడనే ఉన్నాము. పోయి అక్కడ ఉంటే డిఎస్పీ గారు పిలిచారు, మాట్లాడారు. డిఎస్పీ గారికి కూడా మేము చెప్పడం జరిగింది, సార్ మేము అక్కడ ఆయన 2018లో మక్తల్కి రావడం జరిగి ఉన్నది సార్. ఆయన అప్పుడు లాక్డౌన్ నడుస్తుంది, కరోనా టైం. అప్పుడు ఆయన వాళ్ళ పిల్లలకు, ఇద్దరు పిల్లలకు చెప్పుల దుకాణంలో పని కోసం పెట్టిండే సార్ ఆయన. ఆ చెప్పుల దుకాణం పని చేస్తూ చేస్తూ ఆ పిల్లలు 50,000 రూపాయలు ఇస్తే ఒక 6 నెలల లోపటినే ఆ పిల్లలు కూడా చెప్పుల దుకాణం పెట్టడం జరిగి ఉన్నది సార్ అక్కడ. అరే ఇంత తొందరగా మీరు ఎట్లా డెవలప్మెంట్ అవుతున్నారని వాళ్ళు వీళ్ళు అడిగితే, లేదు మా నాయన షేర్ మార్కెట్గా ఆ షేర్ మార్కెట్ బిజినెస్ చేస్తారని చెప్తే 50,000 రూపాయలకు 5,000 రూపాయలు ఇస్తామని చెప్పి నమ్మించిండ్రు సార్ వాళ్ళు. చెప్పినాక ఏమైంది, ఒక 6 నెలలు వాళ్ళు బాగా పబ్లిక్ లోపల 50,000కు 5,000 రూపాయలు ఇసుకుంటూ వచ్చిండ్రు సార్. దాని తర్వాత ఏం చేసిండ్రు, ఒక సంవత్సరం అయిపోయినాక వాళ్ళు 2018 అయిపోయినాక 2019లో వచ్చినాక వాళ్ళు మళ్ళీ 1,00,000 రూపాయలు అని స్టార్ట్ చేసిండ్రు. 1,00,000కు 10,000 ఇస్తామని. అది ఒక్క సంవత్సరం గడిపిండ్రు సార్. తర్వాత 2001కి 2000 సంవత్సరం నుంచి 2001 సంవత్సరం 3వ నెల వరకు వాళ్ళు ఏం చేసిండ్రు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, ఇప్పుడు ఎట్లా వచ్చినా 10 లక్షలు వచ్చినా, 20 లక్షలు వచ్చినా, 50 లక్షలు వచ్చినా ఈ విధంగా తీసుకోవడం స్టార్ట్ చేసిండ్రు సార్ వాళ్ళు. నేను ఫస్ట్ 5 లక్షల రూపాయలు మా దోస్తు కుద్దూస్ ఈయనకు ఇట్లా పెడితే పైసలు వస్తాయని చెప్పి ఈయన చెప్పినందుకు నేను 5 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది సార్. ఫస్ట్ 5 లక్షలు పెట్టినాక నాకేం చేసిండ్రు, 3 నెలల లోపట్నే నాకు ఒక 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది సార్. ఎప్పుడు జనవరి 2001 జనవరి 2వ తారీఖు రోజు నాకు 50,000 రూపాయలు ఇచ్చిండ్రు, 5,000కు ఇంట్రెస్ట్ ఇస్తే అరే ఇది ఏదో బాగానే ఉంది కదా. అప్పటికి నేను కొంచెము ఆ దాంట్లో ఈ దాంట్లో పోయి కొంచెం నష్టపోయింది సార్. 5 లక్షలకు 50,000 రూపాయలు వచ్చినాక నేనేం చేసిన, మా భూమి అమ్మిండ్రు సార్. భూమి అమ్మినాక మా అన్నతమ్ములవి వాళ్ళకు చెప్పకుండా బెదిరికం నేను చేసి మళ్ళీ తీసుకొని వచ్చి 73 లక్షల రూపాయలు మళ్ళీ పెట్టడం జరిగి ఉన్నది సార్. టోటల్లీ నా ఒక్క పైసలే 78 లక్షల రూపాయలు నా ఒక్క పైసలే. అయితే ఆయన ఇచ్చిన 50,000 తీసేసినా కూడా 77,50,000 రూపాయలు నేను సలాం అనే వ్యక్తివే ఉన్నాయి సార్. అట్లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సార్ మాతోటి మోసపోయిన వాళ్ళు. అంటే ఒక వ్యక్తి మా ఫ్రెండ్ కయ్యూమ్ అనే వ్యక్తి, ఆయన అయితే ఈయన పోయినాక కుదయంతో చనిపోయిండు సార్. అట్లా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగి ఉంది సార్.
ఈరోజు ఎంతో మందికి బీపీ, షుగర్లు అక్కడ 4 సంవత్సరాల లోపల ఎంతో మంది డ్యామేజ్ కావడం జరిగింది సార్. ఇట్లాంటి రోగాలు వచ్చి కూడా ఎంతో మంది ఫ్యామిలీస్ తోటి గొడవలు పడడం స్టార్ట్ చేసుకున్నారు. అందుకోసమే మేము మీడియాకు నిజంగా అంటే చాలా వరకు మేము 4 సంవత్సరాల నుంచి తిరగలేని ప్లేస్ లేదు సార్, చూడలేని ప్లేస్ లేదు. ఈ 4 సంవత్సరాల లోపల మాకు ఒక సూర్యుడిలాగా ఒక వీడియో దొరికింది సార్ నిన్న రాత్రికి మీడియా నుంచి. ఇమ్మీడియట్లీ అది వచ్చిన ఎంబడే మేము మీడియాకి ముఖ్యంగా సార్ చాలా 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 ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే మాకు మీడియా నుంచి ఈరోజు ఆయన ఇది ఏదైతే ఇల్లు కొన్నాడు, ఈ ఇంటికాడ వచ్చి మాట్లాడుతున్నాం సార్. సుబాని అనే వ్యక్తి ఇంటికాడ వచ్చి మీడియా ఏదైతే పెట్టింది అది ఇంకా ఇంకా ఫోకస్ చేయాలని చెప్తున్నాం సార్. మాలాగా మోసం జరిగిన
సుబాని మీ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశాడు?
మేబీ మేము అనుకుంటాం సార్ 200 కోట్ల పైననే చేసింటాడని మేము అనుకుంటాము. కరెక్ట్గా టార్గెట్ మేము చెప్పలేకపోతాం సార్. ఎందుకంటే అది ఎవరెవరు ఎంత పెట్టిండ్రో అనేది కూడా మేము పూర్తి క్లియర్గా చెప్పలేకపోతున్నాం సార్.
అక్కడి నుంచి ఏ సంవత్సరం తీసేస్తారు?
ఆయన 2001 3వ నెలలో ఆయన 22 తారీఖు 21 తారీఖు రోజు ఆయన వెళ్ళిపోవడం జరిగింది సార్. వెళ్ళిపోయినాక చాలామంది అక్కడ పోలీస్ స్టేషన్ వెళ్ళిండ్రు, ఆయన ఇంటికాడ పోయి గడబడి చేసిండ్రు. ఏం చేస్తాం, ఖాళీ గోడలతో ఫైట్ చేసి ఏం చేస్తాం మనం? ఆయన అప్పటికి వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేరు సార్. ఆయనకు 2 కొడుకులు, ఒక బిడ్డ, వాళ్ళ భార్య. మళ్ళీ వాళ్ళకు ఇక్కడనే ఏదో ఒక ఊరుంది సార్, ఆ ఊర్లో వాళ్ళ అన్న తమ్ములు ఉంటారు. వాళ్ళు ఎవరు సంబంధం లేదని చెప్తారు. ఇక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళు మేము చూసాం సార్, ఫోటోలు కొంచెం మందితోటి ఉన్నది. వాళ్ళు ఇక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఆ ఫొటోస్ లోపల ఉన్నారు. అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు సంబంధం లేదని చెప్పిండ్రు మాకు. మళ్ళీ ఇక్కడ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎందుకోసం కనిపిస్తున్నారు మాకు అర్థమైతలేదు సార్. ఎందుకంటే మేము వాళ్ళ ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళి మేము మీ అకౌంట్లో 5 లక్షల రూపాయలు ఆయన వేసిండయ్యా.
వాళ్ళ ఏ ఊరు? వాళ్ళ
వాళ్ళ ఊరు నాకు పూర్తి ఐడియా వస్తున్నా లేదు సార్. వాళ్ళ గుంటూరు కాడ ఒక ఊరుంది సార్, వాళ్ళ సొంత ఊరు.
గుంటూరు వాళ్ళే.
ఆ ఊరికి వెళ్ళాము. వాళ్ళ అన్న అల్లుడు వాడు ఏం చేసిండంటే, మేము పోయి అడిగాము, ఆయన వెల్డింగ్ షాప్ ఉంది, ఏమయ్యా మీరు మీ అకౌంట్లో 5 లక్షల రూపాయలు ఆయన తరపు నుంచి వచ్చినాయి కదా అంటే, మేము మోసపోయాము, ఎందుకో ఆయన వేసిండు అని మేము తీసుకోవడం జరిగింది అన్నారు. లేదు మీరు బరబ్బర్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్తే, లేదు మాకు ఎలాంటి సంబంధం లేదన్నాడు. ఆయన ఫోటో మేము ఈడ పోలీస్ స్టేషన్లో చూసాం సార్. ఎవరో మాలాగా మోసపోయిన బాధ్యతతోటి ఫోటో ఉంది. మేము షాక్ అయినాం, ఈయన ఎందుకోసం వచ్చిండు, ఏడ ఉన్నాడు ఈయన అని అడిగినాం. లేదు ఈయన కూడా మోసపోయిండు అని చెప్తున్నాడు అని చెప్తే, మోసం ఎన్ని జాగాల్లో పోతారు సార్, అక్కడ పోయిండు ఓకే, మేము వచ్చి ఇక్కడ కూడా మోసపోలేం కదా సార్. అలాంటి వ్యక్తికి చూసినప్పుడు మేము ఖచ్చితంగా హుషారు పడతాం కదా సార్. జస్ట్ ఇక్కడ ఉన్నాడని.
నమస్తే, నా పేరు ఎండి ఖుద్దూస్, నేను ఫోటోగ్రాఫర్. మక్తల్ నుంచి ఇక్కడ వచ్చాము మనం. కావలి మన మక్తల్లో నేను ఫోటోగ్రాఫర్.
మన శ్రీహరి సార్ కూడా మనకి ఇక్కడ ఎమ్మెల్యే సార్కి ఫోన్ చేశారు. మన శ్రీహరి సార్కి కూడా దండాలు. ఎందుకంటే ఇక్కడ మనం కావేరీలో తెలిసిపోయింది, షేర్ మార్కెట్ మన సుబాని మనల్ని మోసం చేసి పోయారు. ఎట్లా మోసం చేశారంటే, నా పక్కలో ఫోటో స్టూడియో, నా ఫోటో స్టూడియో ఉన్నప్పుడు నా పక్కలో షాప్ పెట్టినారు. పెట్టిన తర్వాత ఏమన్నారంటే, నాకు నేను చూశాను, చూసిన తర్వాత 50,000కి 5,000 ఇస్తానని చెప్పారు. ఫస్ట్ నేను చూశాను, ఐదారు నెలలు, 3 నెలలు చూశాను. చూసిన తర్వాత ఏంటంటే కొద్దిగా నేను అక్కడిక్కడ కొద్దిగా పైసలు ఫైనాన్స్లో తీసుకుని, అది చూసిన తర్వాత ఏమన్నారంటే, ఇట్లా 50,000కి 5,000 ఇస్తారు కదా అని నేను ఏం చేశాను అంటే బయట ఇంట్రెస్ట్కి పైసలు తెచ్చాను. 2 రూపాయలు ఇంట్రెస్ట్కి తెచ్చి అక్కడ 5,000 తీసుకున్నా. అక్కడ పెట్టిన తర్వాత ఏమన్నారంటే, నాకు ఇది 50,000 నుంచి ఏం వాడతావు, ఇంకోటి 1,00,000 రూపాయలు చిట్టి అంటే నేను 1,00,000 రూపాయలు చిట్టి వేసాను. వేసిన తర్వాత ఏమైందంటే నేను ఇట్లే నాకు కొన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం చేశా అంటే అక్కడ నేను ఏం చేసాను, మళ్ళీ 5 లక్షలు చిట్టి వేసాను. అట్లా లేపి నేను ఏం చేసిన అంటే ఇంకోటి నేను మహిళా సంఘంలో కూడా పైసలు లేపాను. మా ఇంట్లో నలుగురు మంది పైసలు నేనే తీసుకున్నాను. ఇంకోటి నేను మా ఇంటి మీద ఈ శ్రీరామ ఫైనాన్స్లో నేను పైసలు తీసుకున్నాను 5 లక్షలు. ఆ 5 లక్షలు పోయి ఇప్పుడు నాకు అది కూడా నాకు నోటీస్ వస్తున్నాయి. నేను నాకు కోర్టుకి తీసుకుపోతా అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు నాకు 25 లక్షలు నేను సొంతం నావి, నా వైట్ మనీ నేను సంపాదించిన. నేను 20 సంవత్సరం నుంచి నేను ఫోటోగ్రాఫర్ ఫీల్డ్ చేసిన. ప్రతి ఊర్లో నేను మాంగూరులో నా షాప్ ఉన్నప్పుడు అలా నేను ప్రతి ఊర్లో నేను 30, 40 ఊర్లు నేను ప్రతి ఊర్లో నేను తిరిగి, వాన వస్తే కూడా మన చెరువు కట్టలు ఇరిగిపోతే మన ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రతి ఊర్లో నేను ఫోటోగ్రాఫర్, నేను ఫోటోలు దింపి నేను
సుబానీకి మీ తరపున ఎంత అమౌంట్ కట్టారు?
నా తరపుకి 25 లక్షలు నా సొంతం.
ఏ సంవత్సరం కట్టారు మీరు?
మన ఏమన్నా 2018 అప్పుడు వచ్చిన తర్వాత ఇస్తా అది ఇస్తా అని చాలామంది కూడా నేను చూశాను. నేను కూడా కారు తెచ్చింటి సొంతం. నా కారు తీసుకున్న తర్వాత నాకు మంది కూడా ఏమన్నారు, కారు తెచ్చినాడు కదా మోసపోయినరు మంది జనం. నా తరఫుకి కూడా కొంతమంది మోసపోయినరు. వాళ్ళు కూడా ఏడే తెచ్చినావు ఎట్లా తెచ్చినావు అని నాకు కూడా అడిగారు. నేనన్నా భయ్ ఇట్లా ఉంది భయ్, మీ ఇష్టం చూడు, వేస్తే మీ ఇష్టం, పోతే కష్టం అని ఈ మాట కూడా చెప్పాను. చాలామంది కూడా వేశారు, ఆ మంది కూడా పైసలు పోయినాయి. ఆ మంది కూడా న్యాయం చేయాలి, నాకు కూడా న్యాయం చేయాలి. నేను వేరే దారి లేదు. మన ఇంట్లో నాకు ఇప్పుడు తిండి కూడా లేదు. నేను చాలా అడిగి వేరే వాళ్ళతో నేను పైసలు లేకుంటే ఆడ ఈడ నేను ఇంట్రెస్ట్కి తెచ్చిన, వారం వడ్డీ కూడా తెచ్చిన నేను కట్టకుంటే నన్ను వారంకి మళ్ళా డబల్ ఇంట్రెస్ట్ చేస్తున్నారు. నాకు వేరే దారి లేదు, ఏం చేయాలి అర్థం లేదు. మన ఎమ్మెల్యే సాబ్ కావలి, మన ఎమ్మెల్యే సాబ్ చాలా మాకి హెల్ప్ చేస్తా అని చెప్పినారు. మీకు భయపడొద్దని, మీకు న్యాయం చేస్తా అని చెప్పారు. వేరే వాళ్ళు కూడా దాంట్లో ఉన్నోళ్ళు చాలామంది తీసుకున్నారు, తెలియదు, చెప్తలేరు. ఎందుకంటే నన్ను టార్గెట్ పెట్టారు, నాకు ఇచ్చిపోయినారు, నాకు ఇచ్చిపోయినారు చాలామంది చెప్తున్నారు, కానీ నన్ను నమ్మలేరు. నేను చాలామంది చెప్తున్నా, ఇప్పుడు నాకు వేరే దారి లేదు సార్, మీరే ఏమైనా న్యాయం చేయాలి. ఎందుకంటే మా శ్రీహరి సార్, మా ఎమ్మెల్యే సాబ్ ఖచ్చితంగా మాకు చేస్తారని నాకు నమ్మకం ఉంది. మా మక్తల్ ఎస్ఐ సార్, సిఐ సార్ వాళ్ళు కూడా చేస్తారని మా కావలి మన ఎమ్మెల్యే సాబ్ మన డిఎస్పీ సాబ్ ఇక్కడ నుంచి మాట్లాడారు. మాట్లాడితే చేస్తాను, రీఓపెన్ చేస్తా అని చెప్పారు కేసు. నేను పోయినప్పుడు కేసు చేద్దామంటే నీతో ఏం లేదు, ఇప్పుడు నువ్వు రాని అవసరం, నీతోనే ఏమన్నా ప్రూఫ్ ఉంటే రావాలి, లేకుంటే బయటికి పోవాలన్నారు. ఇప్పుడు ఆ సార్ రీఓపెన్ చేసి న్యాయం చేస్తా అని చెప్పారు. అందరికీ దండాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.